పాడుకోండి. ఓ దునియాకే రఖవాలే అని యూట్యూబ్లో కొడితే వస్తుంది, రూపాయి ఖర్చు లేదు. 4 నిమిషాల పాట. జీవితంలో 4 నిమిషాలు అర్థవంతంగా వృధా చేయడంలో ఏం తప్పులేదు. బైజూ బావరా సినిమాలో ఒక మంచి పాట ఉంది. అది దర్బారీ కన్నడ రాగంలో ఉంది. పాట నేర్చుకోవాలి మంచి సాహిత్యంతో అనుకుంటే that's a very good choice. So ఈరోజు ఆ పాట సాహిత్యం ఎంత చక్కగా ఉంది, దాంట్లో ఎంత మంచి అర్థం ఉందని ఊరికే ఆ పాట కొంచెం పాడుతూ కొంత మాట్లాడుతూ నేను దాని అర్థాన్ని చెప్తా. సో ఆ పాట ఒక ఏమంటారు ఆర్ద్రతకు సంబంధించింది. అంటే ఇక జీవితంలో ఏ హోప్ లేదు, ఇంకా దేవుడే దిక్కు అనుకుంటే ఆ దేవుడు కూడా మోసం చేస్తే ఎట్టుంటుంది అనే కాంటెక్స్ట్. అది భగవాన్ అని స్టార్ట్ అవుతుంది. అంటే ఓ భగవంతుడా. దీంట్లో 4 చరణాలు ఉన్నాయి. 4 చరణాలు అదే రాగంలో 4 రకాలు కంపోజ్ చేశారు. ఓ దునియా కే రఖవాలే సున్ దర్ద్ భరే మేరే నాలే, సున్ దర్ద్ భరే మేరే నాలే. అంటే ఓ ఈ అన్నిటినీ కాపాడే ఓ భగవంతుడా, నా యొక్క కన్నీళ్లతో కూడిన బాధపూర్వకమైన ఒక విన్నపాన్ని విను. ఆశ నిరాశ కే దో రంగోం సే దునియా తూనే సజాయే. అంటే ఈ ప్రపంచాన్ని లేదా ఈ ప్రకృతిని, జీవితాన్ని నువ్వు ఆశ నిరాశ అనే రెండు రంగులతోనే అలంకరించినావు. నయ్య సంగ్ తుఫాన్ బనాయ మిలన్ కే సాథ్ జుదాయి జా దేఖ్ లియా హర్ జాయి. ఇది ఎక్సలెంట్ లైన్. అంటే ఒక సముద్రం క్రియేట్ చేసి అందులో పడవను కూడా క్రియేట్ చేసినావు, బాగుంది. కానీ అందులో తుఫాన్ క్రియేట్ చేసి పడవను పరిచయం చేస్తున్నావు. లుట్ లుట్ గయి మేరే ప్యార్ కి నగరి అబ్ తో నీర్ బహాలే. అంటే నా యొక్క ఈ ప్రేమ సామ్రాజ్యం అంతా కూలిపోయింది, ఇప్పుడన్నా కొన్ని నా కోసం నీళ్లు కన్నీటి చుక్కలు కార్చు అని చెప్పి ఓ దునియా కే రఖవాలే. ఇందులో 4 చరణాలు సాహిత్యం ఎక్సలెంట్ ఉంటుంది. ఆగ్ బనీ సావన్ కే భర్ఖా ఫూల్ బనే అంగారే, నాగన్ బన్ గయి రాత్ సుహాని పత్థర్ బన్ గయే తారే, సబ్ టూట్ చుకే హై సహారే, वो जीवन अपना వాపస్ లే లే జీవన్ దేనే వాలే. అంటే ఈ వర్షం, అది వర్షమంతా, ఇది వర్షాకాలంలో పడే ఈ చినుకులంతా నాకు మంటలాగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ అందమైన రాత్రి ఒక విష సర్పంలాగా నన్ను పట్టుకుంది. అట్లాగే చుక్కలు రాళ్ళైపోయినాయి. తర్వాత అన్ని రకాల సహాయాలు బంద్ అయిపోయినాయి. సో ఒక జీవితాన్ని నువ్వు ఇచ్చేవాడివి కదా, దయచేసి ఆ జీవితాన్ని తిరిగి తీసేసుకున్నా నుంచి నన్ను విముక్తి చేయి అని ఒక చరణం పాడుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ ఇది చాలా ఎక్సలెంట్. ఇది ఈ చరణంలో ఉన్న అది అక్కర్లే, ఈ చరణంలో ఉన్న ప్రతి దాన్ని లైన్ని ప్రతి మనిషి చేస్తున్నాడు. चांद को ढूंढे पागल सूरज, शाम को ढूंढे सवेरा, मैं भी ढूंढूं उस प्रीतम को, हो न सका जो मेरा, भगवान भला हो तेरा, ओ किस्मत फूटी आस न टूटी, पाँव में पड़ गए छाले, ओ दुनिया के रखवाले। चांद को ढूंढे पागल सूरज అంటే పిచ్చి చంద్రుడు, సూర్యుడు చందమామను ఎత్తుకులాడుతున్నాడు. शाम को ढूंढे सवेरा, సాయంత్రాన్ని, ఉదయాన్ని సాయంత్రం లేదా సాయంత్రాన్ని ఉదయం ఎత్తుకులాడుతుంది. मैं भी ढूंढूं उस प्रीतम को, हो न सका जो मेरा, నేను కూడా అట్లనే పిచ్చోన్లాగా నా ప్రియురాలి కోసం లేదా నా ఇష్టం కోసం ఎత్తుకులాడుతున్నా. భగవాన్ భలా హో తేరా, ఒకవేళ నాకు ఎవరైనా సహాయం చేస్తే భగవంతుడే. కిస్మత్ ఫూటీ ఆస్ న టూటీ, నా యొక్క అదృష్టం అంతా సంకనాకిపోయింది, ఇంకా ఆశ చావలేదు. కానీ ఇదంతా చేస్తుండగా पाँव में पड़ गए छाले, ఈ ప్రయాణంలో నా కాళ్ళకన్నీ ముళ్ళు గుచ్చుకున్నాయి. సో ఓ దునియాకే రఖవాలే, నన్ను కాపాడు. ఇది ఎక్సలెంట్. महल उदास और गलियां सूनी, चुप चुप है दीवारें, दिल क्या उजड़ा दुनिया उजड़ी, रूठ गई है बहारें, हम जीवन कैसे गुजारें, वो मंदिर गिरता फिर बन जाता, दिल को कौन संभाले, ओ दुनिया के रखवाले। महल उदास और गलियां सूनी, चुप चुप है दीवारें। ఈ యొక్క పెద్ద పెద్ద భవంతులు బాధతో నిండిపోయినాయి. ఈ స్ట్రీట్స్ అన్నీ కూడా ఒంటరిగా కనిపిస్తున్నాయి. తర్వాత ఈ గోడలన్నీ నిశ్శబ్దంగా అట్లా రాయిలాగా మారిపోయినాయి. दिल क्या उजड़ा दुनिया उजड़ी, रूठ गई है बहारें. సో నా ప్రపంచం అంతా నాశనం అయిపోయింది, నా హృదయము నాశనం అయిపోయింది, నేను ఘోరమైన నిరాశలో ఉన్నా. हम जीवन कैसे गुजारें, ఇలాంటి సమయంలో నా జీవితాన్ని ఎట్లా స్పెండ్ చేయాలి నేను? సో मंदिर गिरता फिर बन जाता, ఏముంది, ఒక టెంపుల్ కూలగొడతారు, ఇంకో టెంపుల్ కడతారు, కానీ दिल को कौन संभाले, ఈ హృదయం ఒక్కసారి కూలిపోతే దాన్ని నిలబెట్టే వాళ్ళు ఎవరు? ओ दुनिया के रखवाले, ओ दुनिया के रखवाले. ఈ దర్బారీ కానడలో ఉంటుంది. నేను కొంత ట్రై చేస్తా ఆ రాగాన్ని ओ दुनिया के रखवाले, सुन दर्द भरे मेरे नाले, सुन दर्द भरे मेरे नाले, आश निराश के दो रंगों में दुनिया तूने सजाई, नैया संग तूफान नाना मिलन ना। సో మంచి పాటలు చాలా ఉన్నాయి, మంచి సాహిత్యం చాలా ఉంది. ఇప్పుడు అంతెందుకు, మనం మంచిగా మాట్లాడితే ఎదుటి వ్యక్తికి ఆనందం ఉంటుందా లేదా? సో అట్లాంటి మాటల్లో ఇంకాస్త రమణీయత జోడిస్తే poetry. So there are many great poets walked on planet Earth. At least వాళ్ళంతా మన యాన్సెస్టర్స్. మొపాసా కావచ్చు, దేశంతో సంబంధం లేదు. Art has no boundaries, దేశానికి సంబంధం లేదు. విన్సెంట్ వ్యాంగో కావచ్చు, మొపాసా కావచ్చు, లేకపోతే రెనా డెకార్టిస్ కావచ్చు, లేకపోతే great poets like Rabindranath Tagore కావచ్చు, షెల్లీ కావచ్చు, లేకపోతే జలాలుద్దీన్ రూమీ కావచ్చు, లేకపోతే షమ్స్ కావచ్చు, బుల్లేషా కావచ్చు, ఫరీద్, నానక్, కబీర్, మీరా కావచ్చు, రీసెంట్ టైమ్స్లో సుధీర్ లుధియాన్వి కావచ్చు, లేకపోతే మంచి సంగీతకారుడు రెహమాన్ కావచ్చు, లేకపోతే అద్భుతమైన పాటలు రాసిన వేటూరి కావచ్చు, లేకపోతే సిరివెన్నెల సీతారామ శాస్త్రి కావచ్చు, లేకపోతే ఆత్రేయ కావచ్చు, ఎందరెందరో సముద్రాలు కావచ్చు, సీనియర్ సముద్రాలు. So they have produced great art. కానీ జస్ట్ మనకు ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అనే కాంటెక్స్ట్లో దాన్ని ఇగ్నోర్ చేయడం కరెక్ట్ కాదు. నిజంగా వింటే, దాన్ని నిజంగా హృదయంలో దింపుకుంటే పోయెట్రీ అనేది ఒక మెడిసిన్ లాగా ఉపయోగపడుతుంది, మనసును ఆలోచింపజేస్తుంది. సో ఇప్పుడు నేను ఏవైతే కొన్ని పాటలు సజెస్ట్ చేయాలనుకుంటున్నానో అడపాదడపా, they are the best in its, you know, field. ఇప్పుడు ఈ పాట సంగీతపరంగా ఉత్తమమైనది, సాహిత్యపరంగా ఉత్తమమైనది, సినిమా పరంగా దాన్ని పిక్చరైజ్ చేసిన పరంగా ఉత్తమమైనది, యాక్టింగ్ భరత్ భూషణం ఉత్తమమైనది, మహమ్మద్ రఫీ పాడిన విధానం ఉత్తమమైనది. ఇట్లాంటి పాటలు, ఇంకో పాట ఉంది కదా, ओ दूर के मुसाफिर हमको भी साथ ले ले रे, हमको भी साथ ले ले, हम रह गए अकेले. తర్వాత ఇట్లనే తెలుగులో నెక్స్ట్ పాట ఉంది. ఓ బాటసారి, ఇది జీవిత రహదారి, ఎంత దూరమో ఎంత నేనను, ఎవరు ఎరుగని దారి అది, ఈ పాట. లేకపోతే నన్నడిగి తల్లిదండ్రి కన్నారా, చారుకేశి. ఇట్లా చాలా మంచి సాహిత్య విలువలు ఉన్న పాటలు ఉన్నాయి. కాబట్టి తెలుగు పాటలు ఆల్రెడీ తెలుసు కాబట్టి, అది తెలుగు పాటలు కూడా కొన్ని పాటలు ఇప్పుడు చందన చర్చిత నీల కళేబర, దాని అర్థం తెలీదు. లేకపోతే తవ విరహే కేశవ, ఈ పాట జయదేవ్ అష్టపదులు, అది కొంత సంస్కృత్ టచ్ ఉంటుంది. అట్లాగే హిందీ పాటల్లో అంతకుముందున్న రచయితలందరూ కూడా ఉర్దూ వాళ్ళు చదువుకున్న మీడియం, అందుకని they have incorporated so much Urdu in it. For example, जुर्म उल्फत पे हमें लोग सजा देते हैं. ఇప్పుడు ఇది ప్యూర్ హిందీ కాదు, కొంత ఉల్ఫత్ అనేది ఉర్దూ వర్డ్. సో అట్లాంటి పాటల్ని మనం అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఊరికే చర్చిద్దాం. అనంత కాలగమనంలో నేను కలిసిపోతా, అన్నీ కలిసిపోతే కానీ ఈ వీడియో ఉండొచ్చు. అందుకని పాడుకోండి. ఓ దునియాకే రఖవాలే అని యూట్యూబ్లో కొడితే వస్తుంది, రూపాయి ఖర్చు లేదు. 4 నిమిషాల పాట, జీవితంలో 4 నిమిషాలు అర్థవంతంగా వృధా చేయడంలో ఏం తప్పులేదు. సరే మరి ఉంటాను.